ఇంటి పేరు, ఇంటి పేరేమ్మా? దండు పద్మ. తండు, తండునా? తండు గౌడ్. ఓకే, తండు పద్మ అని రాసిరు. అయిపోయిన తర్వాత స్త్రీ పురుషుడి దగ్గర టిక్ చేయాలి అంతే. ఇక మీరు ఈ పురుషుడు కాదు అని కొట్టేయాల్సిన అవసరం లేదు. స్త్రీ దగ్గర టిక్ చేస్తే ఇక మాకు మిగిలినవన్నీ అర్థమైపోతాయి. మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇతరులు అంటే ఏది ఉంటుంది, మీరు బీసీ కాబట్టి బీసీ దగ్గర టిక్ చేస్తారు. ఎస్, రైట్ మార్క్ కొట్టండి. ఇక సింపుల్. మూడోది పుట్టిన తేదీ. నీకు ఐడియా ఉందమ్మా? లేదు. కాబట్టి నువ్వేం చేయాలంటే ఆధార్ కార్డులో సంవత్సరం ఉంటుంది, పంతొమ్మిది వందల డెబ్బయో అరవయో ఏదో ఒకటి ఉంటుంది. అది వేసుకుంటే సంవత్సరం పుట్టిన తేదీ, మీ పుట్టిన పుట్టిన తేదీ లేని వాళ్ళందరికీ ప్రభుత్వం ఒక పుట్టిన తేదీ ఇచ్చినాం, ఒకటి ఏడు ఒకటి ఏడు. అందరం మనం అందరం నాకు పుట్టిన తేదీ లేకుంటే నా పుట్టినరోజు కూడా జూలై ఫస్ట్కే చేసుకుంటాం. మీ ఊర్లో పుట్టినరోజులు అలా చాలా ఉంటాయి అన్నమాట. అయితే అట్లా ఒకటి ఏడు పంతొమ్మిది వందల అరవై ఏడు ఉంటుంది ఆమె అనుకుందాం, అదే వేయండి. పుట్టిన తేదీ ఆధార్లో ఎవరిదన్నా ఉందనుకోండి, అదే పుట్టిన తేదీ వేయండి. ఆధార్ నెంబరు అయితే ఇక్కడ పేరు రాసేటప్పుడు కూడా ఆధార్లో ఉన్న పేరే రాయండి, ఓకేనా? ఆధార్ నెంబరు దాని మీద వేయండి. రేషన్ కార్డ్ నెంబర్ వేయండి. ఇక్కడ ముఖ్యంగా చెప్తున్నా, గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఎవరు ఇష్యూ చేయలేదు కాబట్టి రేషన్ కార్డు లేని వాళ్ళు ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు నెంబర్ దగ్గర అడ్డ జస్ట్ లేదు అని పెట్టినా లేదు, ఇట గీత పెట్టినా ఏం కాదు, మాకు అర్థమవుతుంది వీళ్ళకి రేషన్ కార్డు లేదు అని. నేను ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తున్నా మీకు ముందే క్లారిటీ కోసం. తండు పద్మకు ఒక కొడుకున్నాడు సైదులు అనుకుందాం. సైదులకు పెళ్ళయింది, అర్థమైందా? ఏం పేరు కొడుకు పేరు? రవి. నేను తండు సైదుల పేరు చెప్తున్నా, తండు అనేలోపు సైదులు ఉన్నాడా? అయితే సైదులకు పెళ్ళయింది కాబట్టి ఆయనకు రేషన్ కార్డు లేదు కదా. ఆయన ఏం చేయాలంటే కొత్త ఫామ్ ఇంకోటి అడుక్కోండి. ఇక్కడ ఆయన ఆయన భార్య పేరు వాళ్ళది రాసుకుంటూ పోతాడు. అట్లే నీ బిడ్డ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అనుకో, ఈ పదిహేను పెళ్లి చేసుకొని ఆమె ఈడ రాయకు, అక్కడ కొత్త రేషన్ కార్డు కోసం వాళ్ళ భర్త అప్లై చేసుకుంటాడు. ఇక్కడికి వచ్చిన కోడళ్ళందరూ మీ కొడుకులు అప్లై చేసుకుంటారు సపరేట్గా, అక్కడ పోయిన బిడ్డలందరూ అక్కడ అప్లై చేసుకుంటారు. అర్థమైందా? రేపొద్దున వాళ్ళకి అక్కడ రేషన్ కార్డు రావాలి. మీకు క్లియర్ ఉందా? అర్థమైందిగా ఇప్పుడు? అది అయిపోయా. తర్వాత మీ మొబైల్ నెంబరు. మొబైల్ నెంబర్ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చాలామంది పెద్ద మనుషులకి ఇట్లా నెంబర్లు ఉంటాయి కానీ వాళ్ళకి ఏదైనా పిన్ కోడ్ వచ్చినా ఏదైనా సమాచారం వచ్చినా తెలియదు. కొద్దిగా తెలియని వాళ్ళు చూడని వాళ్ళు ఉంటే ఇంట్లో కొడుకుదో బిడ్డదో వాళ్ళది ఇవ్వండి. ఇస్తే ఏమవుతుంది అంటే వాళ్ళు పెద్ద ఫోన్ ఉంటుంది, సడన్గా చూస్తారు, ఓహో ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్కి రమ్మంటారు, లేకుంటే ఇవాళ వితంతు పింఛన్లు ఇస్తారట, ఇవాళ ఇంకోటి దీపం కనెక్షన్లు ఇస్తారట రేపు పొద్దున్నే, ఇట్లా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. కొద్దిగా అది పెట్టుకుంటే మంచి, మీకు వస్తే మంచిగా మీ నెంబర్ ఇవ్వండి.